హలో అండి, welcome P R K sarees. Beautiful డోలా సారీస్ అండి. ఫ్యాబ్రిక్ డోలా ఫ్యాబ్రిక్, చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది. మనకి బోర్డర్ వచ్చేసి జకాట్ బోర్డర్ అనేది ఉంటుందండి. చూడండి, ఈ విధంగా రెండు డిజైన్లు ఉన్నాయండి. ఈ డిజైన్లో ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే ఉంది. రెడ్ కలర్కి మంచి బ్లూ కలర్, నేవీ బ్లూతో బోర్డర్ అనేది ఇచ్చారు. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బోర్డర్ అనేది వస్తుందండి. ఈ విధంగా సిక్స్ శారీస్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. Sari price only five fifty free షిప్పింగ్లో, కేవలం ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. రెడ్ కలర్కి ఈ విధంగా పాచి కలర్ కాంబినేషన్ బోర్డర్ అనేది వచ్చిందండి. వంకాయ కలర్, ఇక్కడ వచ్చేసి లెమన్ ఎల్లో, నేవీ బ్లూకి రాణి పింక్ కలర్ అన్నది ఇచ్చారండి. ఇది వచ్చేసి బ్లూలోనే ఇది ఒక షేడ్ అండి. దీనికి వచ్చేసి ఈ విధంగా చిలక పచ్చతో ఇచ్చారు. వీటి మీద డిజైన్ అన్నది ఈ విధంగా వస్తుంది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. సిక్స్ థర్టీ లెంత్ ఉంటుంది చూడండి. ఇదిగోండి, సిక్స్ థర్టీ లెంత్ అన్నది వస్తుంది. రాణి పింక్ కలర్కి మస్టర్డ్ ఎల్లో పళ్ళు అండ్ బ్లౌజ్ బోర్డర్ కూడా మస్టర్డ్ ఎల్లో ఉంటుందండి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. Thank you for watching.